పోస్ట్ లేకున్నా కానీ, గ్రామ పంచాయతీలో అది ఏం పోస్ట్ లేకున్నా కానీ ప్రతి గ్రామ సభకి వెళ్తాడు ఈయన. వెళ్ళి ప్రజల గురించి ఎప్పుడు పోరాడుతున్నాడు. అండ్ పోస్ట్ లేకుండా కూడా ఎన్నో పనులు చేశాడు గ్రామంలో. ఎట్లా అంటే గవర్నమెంట్ ల్యాండ్ కబ్జాలు అవుతుంటే వాటిని కాపాడతాడు, గుడి ల్యాండ్లు కబ్జాలు అవుతుంటే వాటిని కాపాడతాడు. ఏదైనా సాయం కావాలి అని ఆయన దగ్గరికి ఎవ్వరు వచ్చినా కానీ అసలు కాదనకుండా ఆ పనిని చేసి పెట్టే మనిషి. ఇప్పటిదాకా ఇప్పటిదాకా మీరు గెలిచి గెలిపించుకున్న వాళ్ళనే గెలిపించుకుంటున్నారు, ఓటు వేసిన వాళ్ళకే వేస్తున్నారు. ఈసారి మటుకి వెంకటరెడ్డి తమ్ముడికి వేసి మీరు తప్పకుండా ఓ ఈయనని వెంకటరెడ్డిని గెలిపించాలని నా మనవి. పువ్వు గుర్తుకి పువ్వు గుర్తుకి మీరు ఓటేయండి. అండ్ ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కూడా మస్తు స్కీమ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మీ దగ్గరికి ఎవ్వరు రాణిస్తలేరు. మన వెంకటరెడ్డి తమ్ముడు అవన్నీ మీ దగ్గరకు తీసుకొచ్చి మీకు తప్పకుండా సాయం చేస్తాడు. ఏ ఏ ఏ పని కావాలైనా కానీ ఆయన దగ్గరికి మీరు వెళ్ళనవసరం లేదు, ఆయననే మీ దగ్గరకు వస్తాడు. అటువంటి మనిషి. కాబట్టి మీరు అందరూ దయచేసి కమలం పువ్వు గుర్తుకి మూడు నంబరు మూడు నంబర్లో ఉంది పువ్వు గుర్తు, దానికి వేసి మన వెంకటరెడ్డి తమ్ముడిని ఎంపీటీసీగా గెలిపించుకోమని నా మనవి.
మా ధన్యవాదాలు. ఇక్కడ ఉన్న అందరికీ నేను MPTC టూగా పోటీ చేస్తున్నాను. ఇక్కడ ఉన్న అందరికీ చిన్నమ్మలకు, చిన్నాన్నలకు, అత్తమ్మలకు, మామలకు, తమ్ముళ్ళకు, అన్నలకు, అమ్మలకు, తాతలకు, నాయనమ్మలకు అందరికీ ధన్య నమస్కారాలు తెలియజేస్తున్నా. నేను నల్ల మల్లారెడ్డి కొడుకును. ఇంతకంటే ముందు గత ఐదారు సంవత్సరాల నుంచి నేను పబ్లిక్లో ఉంటూ పోటీ చేస్తున్నాను. ఫస్ట్ వార్డ్ మెంబర్గా పోటీ చేసిన మన శ్రవణ్ అన్న ఉప సర్పంచ్ దాంట్లో ఉన్న పోటీ చేసినప్పుడు, మరొకసారి మన ప్రస్తుతం ఉన్న రమేష్ అన్న MPTC దాంట్లో పోటీ చేశాను. మొన్న మొన్న జరిగిన ఎలక్షన్లో, గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఏడో వార్డు నుంచి శివాజీనగర్ కాలనీ నుంచి పోటీ చేశాను. నేను ఒక్కటే ఓటు నూట పదిహేడు నూట పద్దెనిమిది ఒక్క ఓటు ఒక్క ఓటు తేడాతో ఓడిపోయాను. ఇది నాలుగోసారి పోటీ చేయడం. మీరు ఒక్కసారి ఆలోచించండి. నేను గత నాలుగైదు సంవత్సరాల నుంచి గిట్ట పబ్లిక్ సమస్యలపై ప్రతి సమస్యపై పోరాడుతున్నా. మీకు.